ఇవాళ తెలంగాణ బీజేపీ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. అయితే ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ వేదికగా భేటీ జరగనుంది. ఈ సమావేశానికి పలువురు కేంద్ర మంత్రులు సహా ముఖ్య నేతలు హాజరు కానున్నారు. ధర్మేంద్ర ప్రధాన్, అలాగే కిషన్ రెడ్డి, బండి సంజయ్, బన్సీలాల్, తరుణ్ చుగ్తో పాటు పలువురు పార్టీ నేతలు పాల్గొనున్నారు. సమావేశంలో పార్టీ బలోపేతం, చేరికలతో పాటు పలు అంశాలపై చర్చించనున్నారు. ఇవాళ తెలంగాణ బీజేపీ కార్యవర్గ సమావేశం జరగనుంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ వేదికగా భేటీ జరగనుంది. ఈ సమావేశానికి పలువురు కేంద్ర మంత్రులు సహా ముఖ్య నేతలు హాజరు కానున్నారు. ధర్మేంద్ర ప్రధాన్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, బన్సీలాల్ అలాగే తరుణ్ చుగ్తో పాటు పలువురు పార్టీ నేతలు పాల్గొనున్నారు. సమావేశంలో పార్టీ బలోపేతం, చేరికలతో పాటు పలు అంశాలపై చర్చించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
భార్గవి, శంషాబాద్లో bjp రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే వివిధ జిల్లాల నుంచి ప్రతినిధులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ హాజరవుతున్నారు. ఈరోజు శంషాబాద్లో జరుగుతున్నటువంటి bjp రాష్ట్ర కార్యవర్గంలో అంటే పార్లమెంటు ఎన్నికల తర్వాత జరుగుతున్న మొదటి సమావేశం కావడం వల్ల ఈ సమావేశానికి రాజకీయ ప్రాధాన్యత ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా గత ఆ పార్లమెంటు ఎన్నికల్లో విజయాలు, అదేవిధంగా అపజయాల మీద సమీక్షించడంతో పాటు భవిష్యత్తు కార్యాచరణను కూడా రూపొందించనున్నారు. ప్రధానంగా ప్రస్తుతం తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, వాటిపైన ఎలాంటి పోరాటాలు చేయాలి, అదేవిధంగా తెలంగాణలో bjp బలోపేతానికి కావాల్సినటువంటి కార్యాచరణ వంటి అంశాలతో పాటు రానున్న అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp పాత్ర ఏ విధంగా ఉండాలి అనేటువంటి వివిధ అంశాలను చర్చించడంతో పాటు వివిధ రాజకీయ అంశాలు, అదేవిధంగా ఆర్థిక అంశాల మీద చర్చలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈ సమావేశానికి రాష్ట్రంలోని వివిధ జిల్లాల అధ్యక్షులతో పాటు ప్రధాన నాయకులు, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు. కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి రాజకీయ ప్రాధాన్యత ఉన్నదని చెప్పవచ్చు. ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఇప్పుడిప్పుడే అందరూ నాయకులు హాజరవుతున్నారు. మనం చూస్తున్నాము వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులతో పాటు ముఖ్య నేతలందరూ హాజరవుతున్నారు. ప్రధానంగా జాతీయ నాయకత్వం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రాజకీయ పరిస్థితి, తెలంగాణలో కాంగ్రెస్ కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో అమలు చేసినటువంటి అంశాలను, వివిధ అంశాలను ఏ విధంగా చేస్తున్నాయనేటువంటి విషయాన్ని కూడా చర్చిస్తానున్నారు. గత ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలను, అదేవిధంగా హామీలను ఎంతవరకు అమలు చేస్తున్నాయనేటువంటి అంశాల మీద కూడా చర్చ జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందన్నటువంటి అంశాలతో పాటు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా చేరుతున్నాయటువంటి అంశాలను కూడా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా రానున్నటువంటి సంస్థాగత ఎన్నికల్లో bjp అవలంబించే విధానాలు, ముఖ్యంగా జిల్లా పరిషత్, అదేవిధంగా మండల పరిషత్, సర్పంచ్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఎలాంటి అంశాలను ప్రస్తావించాలి, ఎన్నికలు ఏ విధంగా పోవాలనడంతో పాటు bjp బలోపేతానికి కావాల్సినటువంటి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ప్రధానంగా ఇటు మిగతా ఆ మోర్చాలు, ఇటు మహిళా మోర్చా కావచ్చు, యువ మోర్చా కావచ్చు, ఎస్సీ మోర్చా కావచ్చు, వాటికి కూడా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను రూపొందించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు ఏ విధంగా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి పోరాటాలు, ఉద్యమాలు చేయాలన్నటువంటి అంశాలను కూడా చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఎంతవరకు అమలు చేస్తుందన్నటువంటి అంశాలను కూడా ప్రస్తావించడంతో పాటు ఇక్కడ అవలంబించకపోయేది ఉంటే ఏ విధంగా పోరాటాలు చేయాలి, యువమోర్చా ఏ విధమైనటువంటి, మహిళా మోర్చా ఎలాంటి పోరాటాలు చేయాలన్నటువంటి అంశాలను కూడా ఇక్కడ ప్రస్తావించే అవకాశం ఉంది. అదేవిధంగా వివిధ రాజకీయ అంశాలు, అదేవిధంగా ఆర్థిక సంబంధించినటువంటి అంశాల మీద ప్రత్యేకమైనటువంటి తీర్మానాలు కూడా చేసే అవకాశం ఉంది. అయితే ప్రతి ఒక్క అంటే జిల్లా నుండి వచ్చినటువంటి ప్రతినిధులు, అదేవిధంగా రాష్ట్ర ప్రతినిధులు కానీ ఎవరు కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లో తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా జిల్లా స్థాయి నుండి వచ్చినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత, వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి పూర్తిగా నమోదు చేయడంతో పాటు ప్రస్తుతం bjp కార్యక్రమాల అమలు తీరుపైన కూడా వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ సూచనలు కూడా తీసుకునే అవకాశం. మొత్తంగా bjp ఈరోజు పదకొండు గంటల నుండి ప్రారంభమవుతున్నటువంటి ఈ సమావేశం సాయంత్రం వరకు కూడా జరుగుతుంది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేందర్ ప్రమోదన్ కూడా ప్రత్యేకమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మన మన వద్ద అధికార ప్రతినిధి కిషోర్ గారు ఉన్నారు. సార్, ప్రధానంగా ఈ కార్యవర్గ సమావేశంలో ఎలాంటి అంశాలను ప్రస్తావించారు?
రెండు మూడు అంశాలు ఉన్నాయండి అనుకుంటున్నాను. ఇప్పటివరకైతే మనము ఎంపీ ఎలక్షన్స్ మొన్నే అయిపోయాయి, దానికి సంబంధించింది ఒక రకమైన రివ్యూ లాంటిది. నెక్స్ట్ రాష్ట్ర రాజకీయాలు ఏం చేయబోతున్నాం అనేది, మూడవది పార్టీ సంస్థాగత విషయాలు, దాని మీద నెక్స్ట్ ఏం జరుగుతుంది. ఇది ఇక్కడ మన రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తంలో కూడా ఇప్పుడు గవర్నమెంట్ అయిపోయింది కాబట్టి కొన్ని టర్మ్స్ కూడా అయిపోయాయి కాబట్టి అందరివి దాని గురించి కొంచెము దేశం మొత్తంలో జరుగుతున్న లైన్లోనే ఇక్కడ జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం.
ముఖ్యంగా మరో నాయకులు సంగప్ప ఉన్నారు. ప్రధానంగా రానున్న సంస్థాగత ఎన్నికల్లో కావాల్సినటువంటి కార్యాచరణను ఈ సమావేశంలో రూపొందించే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ మనం మీరు చూసినారు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, తర్వాత లోక్సభ ఎన్నికల్లో కూడా bjp చాలా అద్భుతమైన ప్రదర్శన చూపించింది. మొన్నటి ఎంపీ ఎలక్షన్లో అయితే ఎనిమిది సీట్లు గెలిచినాం, ఇంకో రెండు మూడు సీట్లు చాలా దగ్గర దాకా వచ్చి మేము పోటీలు వెనక్కి తిరిగినట్టు పరిస్థితి ఉంది. అయితే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇప్పుడు త్వరలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేకపోతే మిగతా ఏ ఎన్నికలైనా సరే అన్నింటిని ఎదుర్కొనేందుకు పార్టీ గ్రౌండ్ నుంచి క్షేత్రస్థాయి నుంచి ఏ విధంగా పటిష్టం చేయాలన్న దాని మీద ఖచ్చితంగా ఈరోజు చర్చ ఉంటుంది. అంతేకాకుండా అబద్ధపు హామీలతో సాధ్యం కాని గ్యారంటీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఎదుర్కోవాలి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నిలదీయాలా, ప్రజాక్షేత్రంలో వాళ్ళని ఎట్లా ఏ విధంగా నిలబెట్టాలన్న విషయం పైన కూడా పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో చర్చిస్తాం.
ముఖ్యంగా అంటే వివిధ మోర్చాలకు ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించే అవకాశం ఉందా? ఇటు మహిళా మోర్చా కావచ్చు, యువ మోర్చా కావచ్చు, ఎస్సీ మోర్చా కావచ్చు, ఈ మోర్చాలకు వివిధ కార్యాచరణలు రూపొందించి ప్రజల క్షేత్రంలోకి వెళ్ళి ప్రభుత్వం పైన పోరాటాలు చేసే అవకాశం ఉంది.
ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అబద్ధపు హామీలు, మోసపు హామీలపై పోరాటం చేస్తూనే ఉంది. ఇప్పటికే మా యువ మోర్చా, మహిళా మోర్చా, ఎస్సీ మోర్చా అన్ని కూడా ఇప్పటికే యుద్ధ క్షేత్రంలో దిగి ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడెక్కడ నిలువరిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగాల విషయంలో నిరుద్యోగులకి, యువతకి గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా మోసం చేసింది, అబద్ధపు హామీలు ఇచ్చింది. ఇప్పటికే యువమోర్చా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా నిలదీస్తుందో మీరు చూసినారు. ఖచ్చితంగా అన్ని మోర్చాలకు ఒక కార్యాచరణ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మొత్తంగా రానున్న ఎన్నికలను ప్రచారము వాటికి కార్యాచరణే కాదు, ప్రస్తుతం కాంగ్రెస్ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద కూడా అన్ని మోర్చాలకు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించి ప్రభుత్వం మీద పోరాటంతో పాటు పార్టీని బలోపేతం చేయడానికి ఈ కార్యవర్గ సమావేశం రూపొందించినటువంటి ప్రణాళికలు అందజేస్తుందన్నటువంటి విషయాన్ని ఇక్కడ bjp నాయకులు చెప్తున్నారు. Bhargavi.
Right, thank you Srinivas.